DTV NEWS కి స్వాగతం. గడిచిన అందరి జీవితాల్లో చీకటిని తరిమికొట్టి కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఈ రోజు నుండి ప్రతి హృదయాల్లో ఈ దీపావళి వెలుగులు నింపాలని డిటీవీ ద్వారా ప్రేక్షకులకు జమ్మికుంట మార్కెట్ వైస్ చైర్మన్ దేశిని స్వప్న కోటి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పొన్నగంటి మల్లయ్య, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రవెల్లి సంపత్రావు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజుకు మరొక ప్రత్యేకత, పితృదేవతలు భూలోకానికి వచ్చి వారి కుటుంబ సభ్యుల్ని చూసుకుని సాయంత్రం వెళ్లిపోతారని పురాణాలు చెబుతున్నాయి. అందుకని మనమందరం దీపాలను వెలిగిస్తూ టపాకాయలు కాలుస్తూ సంబరాలు జరుపుకుంటాం. డీటీవీని వీక్షిస్తున్న ప్రేక్షకులకు ముందుకెళ్తున్న తరుణంలో ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనసారా ఆ లక్ష్మీదేవి కటాక్షం అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని డీటీవీ రిపోర్టర్ అక్కపెల్లి నవీన్ కుమార్ ఆ భగవంతుని కోరుతున్నారు.
టీవీ ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న సోదర సోదరీమణులందరికీ మరియు రైతులకు, కార్మికులకు, వ్యాపారస్తులకు, మేధావులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నేను హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు జరిగిన సందర్భంలో మరి దీపావళి పండుగ మనం జరుపుకుంటా ఉన్నాము. ఈ దీపావళి పండుగతో మరి ప్రజల అందరి జీవితాలలో వెలుగు నిండి వారు అన్ని విధాల సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతోని, పాడి పంటలతోని మంచిగా జీవించాలని చెప్పి నేను హృదయపూర్వకంగా మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
డిటీవీ ప్రేక్షకులందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. జమ్మికుంట పట్టణ ప్రజలకు, గ్రామీణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా మీరు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ఆ లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉండాలని, మీరు ఆనందంగా ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. డిటీవీ ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు.
కుంట పట్టణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా ప్రజలందరికీ చీకట్లన్నీ తొలగిపోయి వాళ్ళ జీవితాలలో వెలుగులు నిండాలని, ఆ లక్ష్మీదేవి కటాక్షం ప్రజలందరిపైన ఉండాలని, ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
DTV, NSTV ప్రేక్షకులకు మరియు హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి ప్రతి ఒక్కరికి వారి యొక్క జీవితాల్లో వెలుగు నింపాలని, చీకట్లు ప్రారదోలి వారికి కుటుంబాలన్నీ కూడా బ్రైట్గా ఒక అన్ని రకాలుగా వారి కుటుంబంలో ఒక సుఖ సంతోషాలు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి పండుగ అనేక రకాల మన పెద్దలు చెప్పడం జరిగింది. మరి ఒక నానుడి ఏదైతుందో, మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, మన పితృదేవతలుగా భావించేటువంటి మన పూర్వీకులు ఆకాశం నుండి ఈరోజు భూమి మీదకి వచ్చి వారి కుటుంబాలను చూసుకొని సంతోషించి మరి తిరిగి వారు రాత్రి మరి స్వర్గలోకం వెళ్ళిపోతున్నటువంటి ఒక చరిత్ర ఉంది. ఆ స్వర్గలోకం వెళ్ళిపోయే సమయంలో వారికి దారి కనబడడం కోసం మరి ఇక్కడ పెద్ద ఎత్తున కూడా బాణసంచ కాల్చి మరి వెలుగులు విరజిమ్మే విధంగా ప్రయత్నిస్తారని చెప్పి కూడా మనకు చరిత్రలు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా సైంటిఫిక్గా చూసినట్లయితే వర్షాకాలం పూర్తయి చలికాలం స్టార్ట్ అయ్యే టైంలో వచ్చేటువంటి ఈ యొక్క దీపావళి, ఈ సమయంలో అనేక రకాల చీడపురుగులు, చీడపీడలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని కూడా ప్రారంభించడం కోసం ఈ యొక్క బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకుంటారని చెప్పి కూడా మరి తెలియడం జరుగుతుంది. మరి ఈ రకమైనటువంటి గొప్ప సంస్కృతి కలిగిన పండుగ మరి హిందూ పండుగ ఇది దేశమే కాకుండా ఈరోజు ప్రపంచ నలుమూల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున కూడా జరుపుకుంటున్నారు. కాబట్టి నేను మరొక్కసారి నా హుజురాబాద్ ప్రజలందరికీ కూడా మరి రాబోయే రోజుల్లో మీ కుటుంబాలు, మీ పాడి పంటలు అన్నీ కూడా సమృద్ధిగా ఉండి ఎలాంటి ఆందోళన లేనటువంటి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని చెప్పి పాలకులు కూడా మరి కళ్ళు తెరిచి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఒక లక్ష్యంతో ముందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.
జమ్మికుంట ప్రజలకు, భారతదేశంలోని ప్రతి ఒక్కరికి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరం ఘనంగా దీపావళి పండుగను జరుపుకుంటున్నాం. ఇది భారతీయుల పండుగలలో ఒక విశేషమైన పండుగ. ఈరోజు శ్రీరాముడు అయోధ్యకు వచ్చినందుకు దీపావళి జరుపుకుంటారు. లక్ష్మీమాత కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలి, అందుకోసం కూడా దీపావళి జరుపుకుంటాము. దీపావళి పండుగ ప్రతి ఒక్కరు జరుపుకోవాలి. అందరిది మంచిది జరుగుతాయి. అందరి మీద లక్ష్మీమాత కరుణ కటాక్షం దయ అందరి మీద ఉంటాయి. ఇంట్లో అందరికీ సుఖం సంతోషం, కుటుంబ సభ్యులు అందరు సుఖ సంతోషాలతో, ప్రజలందరూ సుఖ సంతోషాలతో, పంట పొలాలు సస్యశ్యామలంగా పచ్చగా అన్ని రకాలుగా మనకు మన ప్రజలకు మంచిగా ఉంటుంది. కాబట్టి మనం దీపావళి పండుగ ఘనంగా అందరం మంచిగా జరుపుకోవాలి. Once again, happy Deepavali.
Happy Deepavali.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
जय बोलो सियावर रामचंद्र की
जय। जय बोलो लक्ष्मी माता की
जय।